హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈయన చూడండి, నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్న చెట్టు చూడంగానే మీకు అర్థమైపోయింది కదండి. సపోటా చెట్టు అసలు ఎంత మంచి సపోటా అంటే చాలా మంచి సపోటా అండి. సపోటాలలో చాలా పెద్ద పెద్దవి ఉన్నా కూడా అంత టేస్ట్ అనేది అనిపించదు, అంత రుచి అనేది కూడా ఉండదండి. కానీ ఇదైతే చాలా చిన్న సపోటా, పాల సపోటా, చాలా మంచి రుచినిస్తుందండి.
హ్మ్.
మనకి తేనె ఎంత రుచినిస్తుందో అటువంటి రుచి అయితే మరి సపోటా అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. నేను ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయితే కోసుకొని తిన్నాను. చెట్టుకే ద్వారగా మగ్గున్నప్పుడు కూడా నేను తిన్నాను ఫ్రెండ్స్.
కష్టపడాలి కదా హనమ్మా.
అసలు అన్ని కాయలు కోసేసుకొని మగ్గబెట్టుకొని మనం తింటుంటే ఆ టేస్టే ఆ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. చూడండి, వీళ్ళైతే కొన్ని కోసుకుంటారు, కొన్ని అలా వదిలేస్తారు.
కానీ చెట్టు నిండా కాయలున్నాయి.
బయట వాళ్ళు వచ్చి అన్నీ కోసేసుకొని వెళ్ళిపోతుంటారు ఫ్రెండ్స్. చూడండి, అసలు ఆ చెట్టు అయితే చాలా చిన్నది ఫ్రెండ్స్, దాని కొమ్మలు అయితే చాలా పెద్దవిగా ఉన్నాయి. ప్రతి కొమ్మకు కూడాను మరి ఎంత చక్కగా కాయలు అనేది కాస్తున్నాయో.
ఒక్కటి కూడా పండలా.
అసలు అవి నాకు ఈ చెట్టు చూస్తుంటే మనసుకు చాలా సంతోషము.
ప
ఒక బ్యాగ్ తీసుకొని బ్యాగ్లో అన్నీ కోసేసుకొని పెట్టుకొని మగ్గబెట్టుకొని తినాలి అని ఒక అంత సంతోషం అయితే అనిపించింది ఫ్రెండ్స్. కానీ కోసే టైం కాదు, మరి తీసుకెళ్లే టైము కాదు ఫ్రెండ్స్. కానీ వీడియో అయితే నేనైతే మీకైతే తీసి ఇలాగైతే మీకు చూపిస్తున్నాను, అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ మీరు చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్.
ఏందక్క? వస్తాను ఉండక్క, మళ్ళీ రావాలి కదా, వస్తా.
మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి.
ఆ?
మీరు సపోటా చెట్లు వేస్తుంటే మాత్రమే మీరు ఎలా పెంచుతారో, ఎలా దాన్ని ఉపయోగించుకుంటారో తెలియపరచండి.
వస్తా వస్తాను కదా, మళ్ళీ మాట్లాడతా.
ప్రెగ్నెంట్ వాళ్ళకి కానీ, పిల్లలకి కానీ, ఐరన్ లోపంలో ఉన్న వాళ్ళకి కానీ ఈ యొక్క ఫ్రూట్ అయితే, సపోటా ఫ్రూట్ అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. మంచి ఐరన్ ఇస్తుంది, చాలా మంచి గ్లో కూడాను మరి అందిస్తుంది ఫ్రెండ్స్.
యాడికి?
అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ప్రతి కొమ్మకు కూడా చాలా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా కాస్తున్నాయి, మామిడి మామిడికాయలు కాస్తున్నట్టుగా మరి అంత చక్కగా అయితే మనకి సపోటాలు కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్.
మన బండి. తీ.
అసలు చేతికి అందేటట్టుగా మరి ఇక్కడైతే సపోటాలు కనబడుతున్నాయి. చెట్టు చాలా చిన్నదే ఫ్రెండ్స్, కానీ మళ్ళీ కూడా చెప్తున్నాను, దాని కొమ్మలు అయితే చాలా పెద్దవి. అయితే సంవత్సరం అంతా మరి చెట్టుకైతే కాయలు ఉంటాయంట, ఒక్క సీజనే కాదు, సంవత్సరం మొత్తము వీటికైతే దీనికైతే ఈ చెట్టుకి సీజనేనండి.
ఫ్యాన్ సెట్ ఉంది.
అంత మంచిగా కాస్తుంది. చూడండి, నేను అక్కడైతే మీకు చెట్టుని కూడా మీకు కింద ఏర్లు కాడి నుంచి కూడా నేనైతే మీకు అక్కడ చెట్టు అయితే నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఎంత బాగున్నాయి కొమ్మలకు చూడండి, అసలు ఎంత చక్కగా మనకు కనబడుతుందో, అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి, కింద మొదలు ఎంత ఉందో మరి ఆ చెట్టు ఎంత చక్కగా చిన్నదే కానీ దాని కొమ్మలు చాలా పెద్దవి కాబట్టి చెట్టు కూడా వంగిపోయింది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నమస్తే.
హనీ బాయ్.